హాయ్ అండి. ఈ టిఫిన్లోకి నేను వడ్డించే ఈ పచ్చడి ఏం పచ్చడి అనుకుంటున్నారు? దోసకాయ పచ్చడి అండి. ఇది నేను ఎలా చేశానో ఒకసారి చూడండి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు వేరుశనగ పలుకులు వేసుకొని దోరగా వేయించాలండి. వేయించి ప్లేట్లో పెట్టుకోవాలి, పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కప్పు దోసకాయ ముక్కలండి, లోపల గింజలు కూడా తీసేస్తానండి నేను. అలాగే అరకప్పు టమాటాలు, మన కారానికి సరిపడినట్టుగా ఐదు ఆరు పచ్చిమిరపకాయలు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇది టమాటా కొంచెం సాఫ్ట్ అవుతే సరిపోద్ది, అంతే, ఎక్కువ వేగిపోక్కర్లేదు. ఇలా టమాటా కొంచెం సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం కొంచెం పావు స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందు పలుకులు ఇలా పౌడర్ పట్టుకోవాలి. పట్టుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న టమాటాలు అలాగే దోసకాయ ముక్కలు వేసి పచ్చడి పట్టేసుకొని అది టిఫిన్స్లో వడ్డించుకుంటే సూపర్గా ఉండే దోసకాయ పచ్చడి రెడీ అవుతుందండి. నచ్చితే లైక్.